హాయ్ అండి, అందరికీ నమస్కారం. అయిపోయినాయి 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 బడి సెలవులు అయిపోయినాయి. ఇక బడికి పోయే టైం ఆరంభమైంది. మా పిల్లల ఫస్ట్ రోజు బడి అన్నమాట ఈ రోజు అయితే. ఇంకా మేమైతే ఒక షెడ్యూల్ అనేది వేసుకున్నాం అనమాట, ఒక టైం టేబుల్ అనేది వేసుకున్నాము పిల్లల గురించి. పిల్లలు ఇన్ని గంటలకు లేవాలి, ఇన్ని గంటలకు క్రికెట్ ప్రాక్టీస్ చేయాలి, ఇన్ని గంటలకు తినాలి, ఇన్ని గంటలకు బడికి పోవాలి, తర్వాత వచ్చిన తర్వాత ఏందని ఒక టైం టేబుల్ రాసుకున్నాం. దాని ప్రకారంగా ఇప్పుడు టైం వచ్చేసి సిక్స్ థర్టీ అవుతా ఉన్నది. ఈ వీడియో అనేది సిక్స్ ఫార్టీకి నేను షూట్ చేస్తూ ఉన్నాను, ఎందుకంటే వీళ్ళు బ్రష్ చేయడం అదంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే ఎక్సర్సైజ్కి ఇంకా క్రికెట్కి వీళ్ళైతే రెడీ అయిపోయారు అనమాట. ఈ సమ్మర్ రోజులంతా నిజంగా ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేసిర్రు అనమాట మా పిల్లలు. అంటే అందరూ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోయి అక్కడ సరదాగా గడిపి అదంతా, ఇంకా వీళ్ళకు అమ్మమ్మ లేదు కాబట్టి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోవుడు అదంతా ప్రాసెస్ అయితే ఏం లేదు. కాకపోతే మా ఆయన సమ్మర్లో ఖచ్చితంగా ఒక ట్రిప్ అయితే తీసుకుపోతూ ఉంటాడు అనమాట. అది మస్తు మెమొరబుల్గా హ్యాపీగా ఉంటుంది అనమాట. మరి వీళ్ళని అడిగి తెలుసుకుందాం, వాళ్ళకు సమ్మర్ ట్రిప్ బాగా నచ్చిందా లేకపోతే ఇంటి దగ్గర ఉన్నప్పుడు క్రికెట్ ప్రాక్టీస్ చేసిర్రు. ఇంటి దగ్గర అయితే మేమైతే మస్తు చేసినాం అనమాట. ఎక్కువ శాతం అంటే ఈ వర్షాలు తొందరగా పడడం వల్ల వాతావరణం చల్లగా ఉండి మధ్యాహ్నం టైంలో ఎప్పుడు చల్లబడితే అప్పుడు మధ్యాహ్నం టైంలో కూడా క్రికెట్ ప్రాక్టీస్ చేసిర్రు పాపం వీళ్ళైతే. సమ్మర్ అంతా ఎక్కువ శాతం క్రికెట్ ప్రాక్టీస్ చేసిర్రు అనమాట. ఎక్కువ కొంచెం వర్షం పడ్డది, కొంచెం చల్లగా ఉన్నది, ఆ వాతావరణం కూడా వీళ్ళకి తగ్గట్టే అయిపోయింది. ఎక్కువ శాతం క్రికెట్ ప్రాక్టీస్, ఇంకా you know ఆడడం, ఇంట్లో గేమ్స్ ఆడడం, క్యారమ్ బోర్డ్ ఆడడం, చెస్. మాకు అన్నయ్యకి టైం పాస్ కావాలని మేము కూర్చుండి తనతో చెస్ ఆడిన రోజులు ఉన్నాయి. You know ఆడినాం నలుగురం కూర్చొని, మస్తు ఫ్యామిలీ టైం అయితే స్పెండ్ చేసినాం వీళ్ళతోనే. మళ్ళీ వీళ్ళు నాకు చిన్న చిన్న సాయాలు కూడా చేసిర్రు, ఎందుకంటే వాషింగ్ మిషన్ నుంచి బట్టలు తీసుకొచ్చి మా అమ్మకు నేను హెల్ప్ చేస్తా హెల్ప్ చేస్తా అని చెప్పేసి బట్టలు ఎండేయడం, లేకపోతే బోళ్ళ మిషన్ నుంచి ఆ బోళ్ళు సదరడం, చిన్న చిన్న సాయాలే అవి చేసినా కూడా కొంచెం సంతోషం అనిపిస్తుంది కదా, వాళ్ళకు కూడా చిన్నగా పని తెలిసినట్టు ఉంటుంది అని చెప్పేసి ఇవన్నీ చేసిర్రు. మరి వీళ్ళని అడిగి తెలుసుకుందాం. కన్నయ్య, నీకు ఈ సమ్మర్ అంటే ఇప్పుడు సుమారు నలభై నలభై ఐదు రోజులలో నీకు ఏం నచ్చింది? సమ్మర్ ట్రిప్ పోవడం నచ్చిందా, క్రికెట్ ఆడడం నచ్చిందా, ఇంట్లో గేమ్స్ ఆడడం నచ్చిందా, ఏం నచ్చింది?
క్రికెట్.
క్రికెట్ ఆడడం నచ్చిందా? మస్తు పాపం అసలు పొద్దుట ఎక్సర్సైజ్ చేసుడు, మళ్ళీ క్రికెట్, ఇవి రెండు బాగా వీళ్ళకి ఈ సమ్మర్లో అయిపోయినాయి అనమాట బాగా. నీకు మిల్కి?
ఇంకా టూర్ కూడా బాగుంది కానీ అక్కడ ఇలాంటి కోర్టు ఉంటే ఆడదాము.
వీళ్ళు ఫస్ట్ ఫస్టే టూర్ తీసుకుపోయాడు మా ఆయనకి. టూర్ పోయొచ్చినాకే కథ ఇక ఏమంటారు సమరమే అన్నట్టు ఆడిర్రు క్రికెట్ అంతా. అందుకని వీళ్ళు క్రికెట్ మీదనే ఎక్కువ ఇష్టం చెప్తారు, ఎందుకంటే సరదాగా అసలు మస్తు ఎక్కువ టైం అయితే క్రికెట్ దగ్గరనే స్పెండ్ చేసిర్రు.
మంచిగా ఇట్లా అంటే ఇట్లా పెట్టచ్చు.
ఈరోజు మరి బడి పోవడు ఇష్టమే ఉన్నదా?
ఇష్టం ఘోరంగా.
ఎందుకు ఎందుకు అబ్బ బడి అని అనిపిస్తలేదా?
ఆహా, ఎందుకంటే మంచిగా అక్కడ చదువుకోవచ్చు సైలెంట్గా, అందరు ఫ్రెండ్స్ వస్తారు, కలుసుకుంటాము, ఆడుకుంటాం, ఇట్లా మంచిగా అనిపిస్తుంది.
ఓహో, వీళ్ళకైతే ఈ సంబరం ఉన్నది. మరి లేట్ చేయకుండా ఇంకా మా ఆయన ఒక షెడ్యూల్ రాసిండు, అది చూపెడతా. ఇక దాని ప్రకారంగా ప్రతిరోజు ఫాలో కావాలని చెప్పేసి అనుకుంటాను. ఇన్ని రోజుల బట్టి ఎప్పుడు లేచినా లేవకపోయినా నడిచింది, కానీ ఇప్పుడు ఖచ్చితంగా టైంకి లేవాలి. అంటే వీళ్ళు ఎక్సర్సైజ్ కోసం లేచిరు, కానీ ఒక ఒక టైం అంటూ ఉంటుంది కదా, అబ్బా స్కూల్ టైం అవుతుంది, స్కూల్ టైం, స్కూల్ ఉంటుంది, స్కూల్ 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 అని చెప్పేసి ఇట్లా ఉంటుంది కదా, అట్లా అట్లుగా ఉంటుంది ఖచ్చితంగా. ఇన్ని రోజుల బట్టి కొంచెం టైం అనేది ఫాలో అయినా కాకపోయినా నడిచింది, కానీ ఇప్పుడు ఖచ్చితంగా నడవాలి. మళ్ళీ ఇవి అంటే వీళ్ళకైనా టిఫిన్ బాక్స్ కట్టడం ఏమి ఉండదు, కానీ స్నాక్స్ కట్టడం, ప్లేట్ పెట్టడం కానీ, బాటిళ్ళు, ఇంకా వీళ్ళకు టిఫిన్ తినిపించడం అట్లాంటివి నా బాధ్యతగా ఉంటా ఉంటాయి. మధ్యాహ్నం లంచ్ అయితే అక్కడే చేస్తారు, రాగానే మళ్ళీ స్నాక్స్ గురించి చూసుకుంటూ ఉంటాను అనమాట వీళ్ళకి మళ్ళీ ఫుడ్ పెట్టడానికి అని చెప్పేసి. సరే మరి ఈరోజు ఎట్లా గడుస్తుంది ఏందనేది వీళ్ళ మొదటి రోజు బడి చూద్దాం మరి ఎట్లా జరుగుతుంది ఏందనేది. ఇంకో ఇది మేము రాసుకున్న టైం టేబుల్. సిక్స్ థర్టీకి లేవాలి, ఎయిట్ థర్టీ వరకు ముఖం కడిగి ఎక్సర్సైజ్ చేయాలి, అట్లనే క్రికెట్ ప్రాక్టీస్ కూడా చేసుకోవాలి. ఎయిట్ థర్టీ నుంచి నైన్ వరకు స్నానం, టిఫిన్. చూడండి ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ కావాలో వీళ్ళు. ఇంకా నైన్ టు ఫోర్ స్కూల్ అనమాట. ఫోర్ ఫిఫ్టీన్ నుంచి ఫోర్ ఫార్టీ ఫైవ్ వరకు హోంవర్క్, స్నాక్స్ అనమాట. హోంవర్క్ ఉంటే చేసుకోవాలి, కొంచెం హోంవర్క్ అయినా చేసుకోవాలి, అట్లనే స్నాక్స్ అనమాట. తర్వాత ఫోర్ ఫార్టీ ఫైవ్ నుంచి ఫైవ్ వరకు జమ్మికుంటకి వెళ్ళిపోవాలి. ఫైవ్ నుంచి సిక్స్ ట్వంటీ వరకు కరాటే క్లాస్ అనమాట. వీళ్ళకి కరాటే క్లాస్లో జాయిన్ చేయాలని అనుకుంటా ఉన్నాం, జమ్మికుంటకు పోవాలి.
చెమ్ముకుంటుంది.
సిక్స్ థర్టీ నుంచి సెవెన్ థర్టీ వరకు మళ్ళీ క్రికెట్ లైట్లు ఏర్పాటు చేసిండు అనమాట బాబా. నైట్లో కూడా క్రికెట్ ప్రాక్టీస్ చేస్తున్నారు, ఇంకా చేయాలన్నమాట ఆ టైంలో. Seven thirty to nine thirty homework, ఇంకా తినడం కంప్లీట్ చేసేసుకోవాలి. ఆల్మోస్ట్ టూ అవర్స్ వచ్చింది ఇక్కడ హోంవర్క్ చదువుకోవడానికి అని చెప్పేసి. ఇంకా నైన్ థర్టీకి పడుకోవాలి ఖచ్చితంగా. వీళ్ళకి ఎక్కువ టైం నిద్రపోవడానికి ఉండాలని చెప్పేసి అట్లా ఎక్కువ hours nine thirty to six thirty పడుకోవడానికి అనమాట. ఈ షెడ్యూల్ ఫాలో అయిపోవాలి ఖచ్చితంగా అని ఫిక్స్ అయిపోయినాము. ఒక టైమింగ్ అనేది ఉంటే మనం ఖచ్చితంగా టైం వేస్ట్ కాకుండా ఉంటుంది, ప్లస్ అన్నిటికీ టైం వీలు కావాలని చెప్పేసి బాగా ఇట్లా రాయడం జరిగింది. వెదర్ అనేది ఎప్పుడు ఎట్లుంటుందో తెలుస్తలేదు. అప్పుడే ఒకసారి ఎండ వస్తుంది, ఇప్పుడైతే మబ్బుల పడి ఉన్నది, మళ్ళీ అట్లనే ఎండ కూడా వచ్చింది. ఇప్పుడైతే రన్నింగ్ చేస్తూ ఉన్నాము.
Very good, very good కన్నీ, very good, very good కన్నీ, very good, very good, very good. Remove కాగలుగుతున్నావా? Very good, nice nice. ఎప్పుడైనా మమ్మ మమ్మ నేను పిలిస్తే నేను రిమూవ్ చేసేది, అది కాలు కిందికి దించేది. తనే తనే దిగడం కూడా నేర్చుకున్నాడు. ఎక్సర్సైజ్ చేయడం కంప్లీట్ అయిపోయింది. వీళ్ళు క్రికెట్ ఆడాలి క్రికెట్ ఆడాలి అని అనుకుంటా ఉన్నారు కదా, దానికి ఫిట్నెస్ కూడా చాలా అవసరం. అందుకోసం అని చెప్పేసి వీళ్ళని ఫిట్గా ఉంచడానికే రన్నింగ్ అయినా ఇంకా బాగా అయిపోయిన కొన్ని ఎక్సర్సైజెస్ అనమాట. ఇంకా వీళ్ళు చిన్నోళ్ళు కదా, మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా అన్నీ నేర్పిస్తూ వస్తున్నాడు అనమాట. క్రికెట్ గురించి అయినా లేకపోతే ఎక్సర్సైజ్ గురించి అయినా వీళ్ళకి మళ్ళీ ఏం ఇబ్బంది కావద్దు కదా. అట్లా కోచ్లు అయితేనేమో మస్తు కఠినంగా ఉంటారు, బాగా కదా, అందుకని కొంచెం ప్రేమగా మెల్లిమెల్లిగా కొంచెం కొంచెంగా నేర్పిస్తూ వస్తుండే అనమాట. క్రికెట్ కానీ ఎక్సర్సైజ్ కానీ ఏదైనా. ఇంక ఇప్పుడైతే క్రికెట్ ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారు. నేను పోయి టిఫిన్ ఏర్పాటు చేస్తాను వీళ్ళకి. మళ్ళీ నేను వీళ్ళతో పాటు ఆడితే టైం అంతా ఇన్ని రోజులు బట్టి నేను వీళ్ళతో పాటు ఆడేది అనమాట. వాళ్ళకు బాల్ అన్ని ఏరడం కానీ, ఏమంటారు వాళ్ళు ఫీల్డింగ్ చేస్తున్నప్పుడు నేను బ్యాట్ పట్టడం కానీ, అట్లా కొన్ని వాళ్ళకి ఫీలింగ్ తెలవాలని చెప్పేసి అట్లా నేను వీళ్ళతో పాటే ఉండేది. కాకపోతే ఇప్పుడు ఇక స్కూల్ టైం అవుతుంది కాబట్టి టిఫిన్ ఏర్పాటు చేయడానికి అని చెప్పేసి నేను లోపలికి వెళ్తా ఉన్నా. వీళ్ళు క్రికెట్ ఆడతారు. నేను దోశలు వేసేలోపు వీళ్ళు స్నానం చేసి వాళ్ళ బట్టలు వాళ్ళే వేసుకొని రెడీ అయిపోయిండ్రు. నేనైతే మిల్కీకి జుట్టు వేసిన, ఇంకా తర్వాత తినమని చెప్పేసి దోశ పెట్టిన. వాళ్ళ వాళ్ళే సెల్ఫ్గా తింటూ ఉంటారు. ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉంది నైన్కి. ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోయినాము. ఫస్ట్ రోజు కదా కొంచెం హడావిడి హడావిడిగా ఉన్నదనమాట. వీళ్ళైతే టిఫిన్ తిని రెడీ అయిపోయినరు. ఇక చూడండి పాత బ్యాగులే మంచిగా ఉతికి ఇక నీట్గా చేసిన. కాకపోతే మిల్కీది ఒక జిప్పు పోయింది. అయితే కొత్త బ్యాగులు కొనాలనేసి అనుకున్నాం కానీ పాతే మంచిగానే ఉన్నాయి కదా, మళ్ళీ కొత్తవి కొనడం ఎందుకు అని చెప్పేసి మళ్ళీ ఎప్పుడైనా హైదరాబాద్ కోటీలో అయితే తక్కువకు మంచిగా వస్తాయని చెప్పేసి పోయినసారి ఇవి అక్కడే తీసుకున్నాము. హైదరాబాద్ వెళ్ళినప్పుడు ఇప్పిస్తాము అని అంటే ఇక వీళ్ళు కూడా ఊరుకున్నారు పాపం. కానీ ఈ స్కూల్ స్టార్ట్ కాగానే కొత్త బుక్కులు, కొత్త బ్యాగులు, కొత్త షూస్, కొత్త బట్టలు అని ఆ సంబరం ఉంటుంది కదా. మరి చూడాలి, మరి కొత్త బ్యాగుల గురించి ఆలోచించాలి.
కొత్త కంబాక్స్
కొత్త కంబాక్స్ కొత్త బాటిల్స్ అయితే ఉన్నాయి ఇప్పుడు ప్రస్తుతానికి. కాకపోతే వీళ్ళు పోతానికి అయితే మస్తు బాధ అనిపిస్తా ఉన్నది, ఎందుకంటే ఈ ఇన్ని రోజులు మనతో పాటు ఉండి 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 అబ్బా వీళ్ళు పోతారా అనిపిస్తున్నది నాకైతే. బాగా ఫీలింగ్ కూడా అంతే. బావ అయితే మొత్తం అన్ని రోజులు తన దగ్గరనే ఉంచేసుకోమన్నా ఉంచేసుకుంటాడు. ఈ చదువు ఇదంతా ఇంటి దగ్గర చెప్పేది ఉంటే కూడా బాగుండు అంత ఫీల్ ఉంటుంది అనమాట. వీళ్ళు ఎప్పటికీ మంచిగా సంబరంగా మాతో పాటు ఉంటుంటే మాకు అట్లనే ఉంచేసుకోవాలని అనిపిస్తుంది. కాకపోతే చదువు కూడా చాలా అవసరం కదా, అదనమాట. మా ఇంటి నుంచి ఒక కిలోమీటర్ దూరం ఉంటుంది స్కూలు.
ఇక స్కూల్ ఏమో ఇక్కడ ఇల్లు దగ్గరనే ఉంటుంది అయిపో.
అయిపోవు, ఆ తాపకోసారి చూసేద్దాము.
అవును, తాకు
కన్నయ్య అడుగుతా ఉన్నాడు మేము పోయినాక ఏం చేస్తాం మమ్మీ అని. అంటే అంత బాండింగ్ ఏర్పడింది అసలు, మంచిగా ఆ మంచిగా అనిపించింది ఈ సమ్మర్ అంతా అయితే మస్తు బాగా అనిపించింది. అంటే వీళ్ళకి ఇప్పుడు కన్నయ్య సెకండ్ క్లాస్ అయిపోయి థర్డ్ క్లాస్కి పోతా ఉన్నాడు కదా, థర్డ్ క్లాస్ బుక్స్ కూడా ఇచ్చారనమాట. అప్పుడప్పుడు అవిటిని కూడా చదివినరు, ఇంకా టేబుల్స్ రిపీట్ చేసుకున్నారు.
తెలుగు
ఆ తెలుగు బుక్ ఇవ్వలే, ఓన్లీ మ్యాథ్స్ ఇచ్చారు, ఇంగ్లీష్ ఇచ్చారు కదా.
ఈవీఎస్ కూడా ఉంటుంది మమ్మీ.
అట్లా బుక్స్ చదివినరు. ఇంకా అంటే టీవీలో అంటే ఒక సినిమాలు చూడడం కానీ, అప్పుడప్పుడు కొద్దిసేపు ఫోన్లు చూడడం కానీ ఇట్లాంటివి కూడా జరిగినాయి. మరి ఇక స్కూల్ స్టార్ట్ అయిపోతుంది ఇక ఇక్కడ నుంచి ఎటు ట్రిప్పులు కానీ ఎటు పోవాలన్నా కూడా కొంచెం స్కూల్ పోతే స్కూల్ పోతుంది అనిపిస్తూ ఉంటుంది. ఒక కిలోమీటర్ దూరము, మా ఆయనకు వర్క్ ఉండడం వల్ల నేనే అక్కడి వరకు దించేసి వస్తా. ఇక కిలోమీటర్ నడవాల్సిందే. ఇప్పుడైతే కా బ్యాగులు ఖాళీగానే ఉన్నాయి, ఇక ఈరోజు నిండుతాయి కావచ్చు నాకు తెలిసి.
అవును, ఖచ్చితంగా.
<laughs> పదండి ఇంకా వెళ్ళిపోదాం. స్కూల్లో పడగొట్టి వచ్చుడు. మిల్కీ వాళ్ళ స్కూల్ దగ్గరికి వచ్చేసినాం. అసలు లేట్ అయిపోతుంది అని అనుకున్నా కానీ ముందుగానే వచ్చేసినాం. వాళ్ళు ప్రేయర్ స్టార్ట్ చేసే ముందే వచ్చేసినాం.
Attention. Stand at ease. Attention. Stand at ease. Attention.
సాయంత్రం నాలుగైతుంది. ఇంకో పిల్లల్ని తీసుకొని జమ్మికుంటకు పోతా ఉన్నాం అనమాట. ఇంకా నేనైతే వీళ్ళ కోసం స్నాక్స్ ప్రిపేర్ చేసుకొని బాక్స్లో పట్టుకొని వచ్చిన. ఎప్పుడైనా ఇంటికి రాగానే తింటారు. ఓపెన్ చేయకండి. ఈరోజు ఏం చేసారు మిల్కీ కన్నీ?
ఈరోజా పొద్దున్నే సార్ వచ్చిండు. సార్ వచ్చినాక వీటికన్ని ఇట్లా ఇట్లా ప్రతిజ్ఞ నేర్చుకోండి, ఇట్లా ఇట్లా నేర్చుకోండి అని చెప్పిండు.
కొత్త బుక్స్ ఇచ్చిరా?
చెప్తే ఆ ఇచ్చిళ్ళు.
ఆహా ఆహా, కొత్త బుక్స్ కూడా.
ఇంకా వావ్,
కొత్త బుక్స్ ఇచ్చినప్పుడు సంబరం, మంచిగా కొత్త కొత్త అన్నట్టుగా సంబరం అనిపిస్తుంది.
అవును.
కొత్త బుక్స్ ఇచ్చినప్పుడు చాలా ఈజీగా ఉన్నాయి డాడీ, ఫోర్త్ క్లాస్ లాగానే.
ఓహో.
ఇంకా ఇదన్నమాట. వెంటనే ఇప్పుడు జమ్మికుంటకి పోయి కరాటే క్లాస్ గురించి మాట్లాడాలనేసి అనుకుంటా ఉన్నాం. అక్కడ ఏం జరుగుతుంది ఏందనేది చూడాలి ఇక. మేము జమ్మికుంట బాయ్స్ హై స్కూల్ దగ్గరికి వచ్చినాము. ఇక్కడనే నేర్పిస్తారట కరాటే. ఇంకా వీళ్ళైతే ఫస్ట్ అంటే అడగడానికి, జాయిన్ చేయడానికి అడగడానికి వెళ్తా ఉన్నాడు అనమాట బావ లోపలికి.
కరాటే నుంచి రాగానే ఫస్ట్ క్రికెట్ ఆడాలి, తర్వాతనే హోంవర్క్ అని ఇట్లా టైం టేబుల్లో రాసుకున్నాం కదా. కాకపోతే మేము వస్తుంటేనే మొత్తం వర్షం మబ్బు అయిపోయి వర్షం పడతా ఉన్నది. అందుకని చెప్పేసి వీళ్ళైతే హోంవర్క్ స్టార్ట్ చేసేసిండ్రు. నేను అక్కడ రైస్ సాంబార్ వీళ్ళ కోసం డిన్నర్ రెడీ చేసి పెట్టిన. హోంవర్క్స్ అయిపోయిన తర్వాత తింటామని చెప్పేసిర్రు. కానీ హోంవర్క్ చేసుకుంటానమా?
మరి ఏం చేస్తావు మమ్మీ? మొదలైన మాకు కష్టాలు.
కష్టం హోంవర్క్ కష్టమా? కానీ ఓ టకా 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 ఫస్ట్ నుంచి మస్తు ఫాస్ట్గా రాయడం అలవాటు చేసినాము. అంటే ఎందుకంటే టైం ఫాస్ట్గా ఉంటేనే కదా వాళ్ళ హోంవర్క్ తొందరగా కంప్లీట్ అయిపోతేనే మళ్ళీ చదువుడు ఉంటుంది, మళ్ళీ ఇట్లా క్రికెట్ ప్రాక్టీస్ ఇవన్నీ ఉంటాయని చెప్పేసి. మళ్ళీ నీ హోంవర్క్ అయిపోయిందా?
అయిపోలే.
ఫస్ట్ డేనే మీకు ఇంత హోంవర్క్ ఇచ్చిరా?
ఇంతగానం కాదు, ఒక్కటే.
ఒక్కటేనా? ఓకే ఓకే
అదేదో సారు ఇట్లా హౌస్ ఉన్నాయి మొత్తం, ఒక హౌస్కి ఏమేమి అవసరం పడితే అవి రాసుకున్నాం.
ఓకే టెక్స్ట్ బుక్స్ అయితే ఇచ్చిండ్రు. అయితే వీళ్ళకి నోట్ బుక్స్ కూడా అక్కడి నుంచే వస్తాయట, కొ కొనడం అవసరం లేదని చెప్పిండ్రు. అంటే పోయిన సంవత్సరం కూడా అట్లనే చెప్పిండ్రు. ఇంకా అవి రాకపోయేసరికి మళ్ళీ రాసిస్తే మళ్ళీ నోట్ బుక్స్ కొనుక్కొచ్చినాం అనమాట. మరి ఈసారి ఏం జరుగుతుంది ఏందనేది తెలియదు. ఇంకా స్కూల్ డ్రెస్సులు కూడా వీళ్ళకి కొంచెం చిన్నవి వచ్చినాయట, మళ్ళీ రిటర్న్ పంపించి మళ్ళీ పెద్దవి అవన్నీ తీసుకొస్తారట.
నోట్బుక్స్
స్కూల్ డ్రెస్సులు వాళ్ళే ఇస్తారు, ఇంకా టెక్స్ట్ బుక్స్ అయితే ఎట్లా వాళ్ళే ఇస్తారు. ఈసారి నోట్ బుక్స్ కూడా వస్తున్నాయట, మరి రాకపోతే మళ్ళీ కొనాల్సి ఉంటుంది అనమాట. ఇంకా వీళ్ళు తిని పడుకుంటారు. ఇది మా పిల్లల మొదటి రోజు బడి. వీళ్ళు ఇట్లా సరదా సరదాగా పోయిండ్రు. మరి ఫస్ట్ రోజు ఏమనిపించింది? కొత్త ఫ్రెండ్స్ ఎవరైనా వచ్చిర్రా స్కూల్లో? కొత్త ఫ్రెండ్స్ ఎవరైనా జాయిన్ అయ్యారా?
మా క్లాస్లో అస్సలు లేవు.
ఫిఫ్త్ కదా, మిల్కీ ఫిఫ్త్ కాబట్టి. కానీ నీ క్లాస్లో ఒక్క ఒకరు జాయిన్ అయ్యిండ్రా?
ఒక్కరు ఒక్కరు కూడా రాలే.
ఒక్కరు కూడా రాలేదట. ఇక వీళ్ళకి అన్ని బుక్స్ వచ్చిన తర్వాత మళ్ళీ అట్టలు వేయడము అదంతా ప్రాసెస్ ఉంటుంది.
ఫోర్త్ క్లాస్లో కలు.
ఇంకా ఏదేమైనా వీళ్ళు బడికి పోతే ఆ సంబరమే వేరు. కాకపోతే మేము కొంచెం వీళ్ళని మిస్ అవుతాము ఖచ్చితంగా. ఈరోజు అయితే కొంచెం వెలితిగా అనిపించింది, అయ్యో అనిపించింది అసలు. ఎందుకంటే వీళ్ళు ఉండి ఉండి ఆ అల్లరి ఆ సరదా అట్లా అదే బాగా అలవాటు అయిపోయింది కదా ఇన్ని రోజుల బట్టి. ఒకటేసారి ఇల్లంతా బోసి బోసిగా అనిపించింది అనమాట. వీళ్ళు ఉంటేనే పిల్లలు ఉంటేనే కదా అసలు ఇల్లంతా అల్లరి అల్లరి సరదా సరదాగా అట్లా మంచిగా అనిపిస్తూ ఉంటుంది.
ఇదండి మా పిల్లల మొదటి రోజు బడి వీడియో. ఈ వీడియో ఎట్లా అనిపించిందో మీరు లైక్ రూపకాన మాకు ఖచ్చితంగా తెలపండి. ఇట్లాంటి వీడియోస్ ఇంకా చేస్తూ ఉంటాయి, ఎందుకంటే మా లైఫ్ లైఫ్ స్టైల్ కానీ వీళ్ళ ఫుడ్ విషయం కానీ అట్లా ఒక లైక్ ఇచ్చి మమ్మల్ని ఉత్సాహం పరిచినట్టు అయిపోతూ ఉంటుంది. అట్లా ఒక చిన్న లైక్ చేయండి. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.
Thank you. Bye bye.